అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో, ఎవరైతే 2019 ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళల పేరిట బ్యాంకుల్లో మనకు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు డ్వాక్రా రుణమాఫీ కింద రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఈ ysr asara డ్వాక్రా రుణమాఫీ డబ్బులను నాలుగో విడత కింద అయితే జమ చేయబోతున్నారు. ఇక ముందుగా ఈ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో 2019 ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళల పేరిట ఎవరైతే లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ysr asara డ్వాక్రా రుణమాఫీ అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇందులో భాగంగా మనకు మన CM JAGAN గారు అయితే రేపు మధ్యాహ్నం 12 గంటలకు ysr asara పథకానికి సంబంధించి మనకు అనంతపురం జిల్లా ఉరవకొండలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ చేస్తారండి. ఇక 2019 ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళల పేరిట బ్యాంకుల్లో 25 కోట్ల రూపాయల అప్పు అయితే ఉంది. ఇక ఇప్పటి వరకు 4 విడతల్లో 19,000 కోట్లనైతే ప్రభుత్వం అయితే చెల్లించింది. ఇక మిగిలినటువంటి 6,394 కోట్లను రేపు మధ్యాహ్నం 12 గంటలకు దాదాపు 78 లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇక ఈ రేపటి నుంచి 23 నుంచి 1వ తేదీ వరకు కూడా, వచ్చే నెల 1వ తేదీ వరకు కూడా మనకు ఈ ysr asara ఉత్సవాలు అయితే జరుపుతామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక అక్కచెల్లెమ్మలకు ఈ విధంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా రుణమాఫీ కింద చివరి విడత డబ్బులను దాదాపు 70 లక్షల మంది ఖాతాల్లోకి 6,394 కోట్లను అయితే విడుదల చేయబోతున్నారు.